సర్వేభ్యః నమస్కారాः. అందరికీ నమస్కారములు. నా ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోనగలరు. ఇదేమీ ఖర్చుతో కూడుకున్న పని కాదు, కష్టమైన పని కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని ముట్టుకోండి చాలు. అలాగే మీ మిత్రుల చేత కూడా ఎక్కువ సబ్స్క్రైబ్ చేయించండి. దానివలన నేను పంపించే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి అందే అవకాశం ఉంటుంది. అలాగే నేను కూడా ఎక్కువ వీడియోస్ చేయగలిగే అవకాశం ఉంటుంది. సంభాషణ సంస్కృతం పాఠ్యాంశ సంఖ్య పంచమ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సంస్కృతే ఉత్తమపురుషే మీ, మధ్యమపురుషే సి వా షి, ప్రథమపురుషే తి ఇతి టిసంజ్ఞా వర్తతే. అలోంచ వర్ణం టి స్యాత్. సంస్కృతంలో స్వంతానికి మీ, ఎదుటివారికి సి లేదా షి, ఎక్కడో ఉన్నవారికి తి అనే టి సంజ్ఞ ఉంటుంది. చిట్ట చివరి వర్ణాన్ని టి సంజ్ఞ అంటారు. ఉదాహరణకు అహం ఖాదామి, నేను తినుచున్నాను. త్వం పశ్యసి, నీవు చూస్తున్నావు. సహ గచ్చతి, అతను వెడలుతున్నాడు. సంస్కృతే వా ఇది ప్రశ్నార్థకం భవతి. సంస్కృతం వా అనేది ప్రశ్నార్థకంగా ఉంటుంది. త్వం శృణోతి వా, నీవు వింటున్నావా? త్వం ఆగచ్చతి వా, నీవు వస్తున్నావా? సంభాషణ సంస్కృతం పాఠ్యాంశ సంఖ్య 6. సంస్కృత భాషలో తుమున్ ప్రత్యయము నకు అనే అర్థాన్ని ఇస్తుంది. ఉదాహరణకు కర్తుం చేయుటకు, వక్తుం చెప్పుటకు, శ్రోతుం వినుటకు, గంతుం వెడలుటకు, ఖాదితుం అత్తుం భోక్తుం తినుటకు, గంతుం వెళ్ళుటకు. అలాగే ఇప్పుడు చివరిలో తుమున్ ప్రత్యయంపై ఇచ్ఛను తెలుపడానికి జి అనే ఉపసర్గ చేరి కొంత పదంలో మార్పు వస్తుంది. ఉదాహరణకు గంతుం ఇచ్ఛ జిగమిష, జ్ఞాతుం ఇచ్ఛ జిజ్ఞాస, ద్రష్టుం ఇచ్ఛ దిదృక్ష, మోక్షం ఇచ్ఛ మిముక్ష, ఇలా అనమాట. అంటే వాటి కొరకు అని అర్థం అనమాట. వాక్య ప్రయోగ. అహం రాజమహేంద్రవరం ప్రతి గంతుం ఇచ్ఛామి, నేను రాజమహేంద్రవరంకు వెళ్ళాలనుకుంటున్నాను. మమ సంస్కృత సంభాషణ జిజ్ఞాస అస్తి, నాకు సంస్కృత భాష నేర్చుకోవాలనే కోరిక ఉంది. అహం నిత్యం సంధ్యావందనం కర్తుమిచ్ఛామి, నేను ఎల్లప్పుడూ సంధ్యావందనం చేయాలని కోరుకుంటున్నాను. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.